అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలనమైనటువంటి ప్రకటన చేసి మరో బాంబు పేల్చారు. ఆయన భారతదేశం మీద అక్కసును వెలగక్కుతూ భారతదేశం మీద సుంకాల మోత మోగించిన తరువాత భారతదేశంతో మీకు చర్చలు ఉంటాయా అంటూ మీడియా అడిగినటువంటి ప్రశ్నకు గాను మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అంటూ డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అసలు డొనాల్డ్ ట్రంప్ ఏమన్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రైటా? అప్పటి వరకు భారత్తో చర్చలు ఉండవు, ట్రంప్ మరో సంచలనమైనటువంటి ప్రకటన. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలనమైనటువంటి ప్రకటన చేశారు. భారత్తో చర్చలు ఉండవంటూ ఆయన స్పష్టం చేశారు. అదనపు సుంకాల విధింపు తరువాత చర్చలు కొనసాగుతాయా అంటూ మీడియా అడిగినటువంటి ప్రశ్నకు గాను డొనాల్డ్ ట్రంప్ ఈ మేరకు సమాధానం ఇచ్చారు. భారీ సుంకాలతో భారత్పై అన్యాయంగా కాలుదూతున్నటువంటి ట్రంప్ తాజాగా మరో బాంబు పేల్చారు. భారత్తో వాణిజ్య చర్చలు ఉండవంటూ ఆయన స్పష్టం చేశారు. దీంతో భారత్ అమెరికా సంబంధాలు మునుపెన్నడూ చూడని స్థాయిలో పతనమై ఆందోళనలు అయితే రేకెత్తిస్తూ ఉన్నాయి. భారత్పై సుంకాల విధింపు అనంతరం చర్చలు కొనసాగుతాయా అన్న మీడియా ప్రశ్నకు గాను ట్రంప్ ఉండవని తెలిపారు. విషయం కొలిక్కి వచ్చేంత వరకు చర్చలు ఉండవు అంటూ డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అంతకు ముందు కూడా భారత్పై ట్రంప్ రెచ్చిపోయారు. రష్యాతో వాణిజ్యం నేర్పేటువంటి దేశాల మీద మరిన్ని సుంకాలు ఉంటాయంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ కొన్ని దేశాలను హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశారు. ఇతర దేశాలు అంటే రష్యాతో వాణిజ్యం జరుపుతుండగా భారత్ పైనే అక్కసు ఎందుకు వెళ్ళగక్కుతున్నారు అంటూ ఓ విలేకరి అడిగినటువంటి ప్రశ్నకు డొనాల్డ్ ట్రంప్ అయితే ఈ సమాధానం చెప్పారు. భారతీయ ఉత్పత్తులపై అమెరికా ఇప్పటికే 25% సుంకం విధిస్తూ ఉంది. అదనంగా మరో 25% సుంకం విధిస్తూ ట్రంప్ బుధవారం ఆదేశాలు జారీ చేశారు. కొత్త సుంకాలు ఆగస్టు 27 నుంచి అమల్లోకి రాబోతున్నాయి. దీంతో భారత్పై మొత్తం 50% సుంకం అయితే విధించింది అమెరికా. అమెరికా చర్యలను భారత్ ఖండించింది. సుంకాల విధింపు అన్యాయం అంటూ, నిర్హేతుకం అంటూ, చట్టపరంగా సమర్థనీయం కాదంటూ కూడా భారత్ అయితే తేల్చెప్పింది. జాతీయ ప్రయోజనాల పరిరక్షణకు తాము అన్ని చర్యలు తీసుకుంటామంటూ కూడా స్పష్టం చేసింది. ఈ విషయంలో మా వైఖరి ముందే స్పష్టం చేశాం. మా దిగుమతులన్నీ మార్కెట్ పరిస్థితులు 1.4 బిలియన్ల భారతీయులకు ఇంధన భద్రత అందించడంపై ఆధారపడి ఉంటాయంటూ కూడా భారత విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో అయితే తెలిపింది. అమెరికా సుంకాలపై ప్రధాని మోదీ కూడా ఘాటుగా స్పందించారు. గురువారం రోజు ఎంఎస్ స్వామినాథన్ సెంటనరీ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో ప్రసంగించినటువంటి ప్రధాని దేశ ప్రయోజనాల కోసం తాను వ్యక్తిగతంగా ఎంతటి మూల్యం చెల్లించుకునేందుకైనా సిద్ధంగా ఉన్నా అంటూ కూడా ఆయన చెప్పారు. ప్రభుత్వానికి దేశ ప్రయోజనాలే ముఖ్యమంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. రైతులు, మత్స్యకారులు, డైరీ రంగం విషయంలో భారత్ రాజీ పడదని స్పష్టం చేశారు. అమెరికా అనుసరిస్తున్నటువంటి ద్వంద్వ ప్రమాణాలను కూడా భారత్ ఎండగట్టింది. రష్యా చమురును కొనుగోలు చేస్తున్నటువంటి చైనా, టర్కీల మీద సుంకాలు ఎందుకు విధించట్లేదంటూ కూడా ప్రశ్నించింది. ఇక చైనా ఉత్పత్తులపై గతంలో ప్రకటించినటువంటి 145% సుంకాలను అమెరికా ఇప్పటికీ అమలు చేయని విషయాన్ని కూడా భారత్ అయితే ప్రస్తావించడం జరిగింది. సో మీడియా సమావేశంలో డొనాల్డ్ ట్రంప్కి ఎదురైనటువంటి ప్రశ్నలో భాగంగా ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ సుంకాల పెంపు విషయం మీద భారత్తో చర్చలు ఉండవు అంటూ కూడా స్పష్టతనిచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అయితే భారత విదేశాంగ శాఖ ప్రతినిధులు కూడా డొనాల్డ్ ట్రంప్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. అందులో భాగంగా కేవలం రష్యా దగ్గర నుంచి చమురును కొనుగోలు చేస్తుంది భారతదేశం మాత్రమే కాదు, చైనా కూడా కొనుగోలు చేస్తుంది, అలాగే టర్కీ కూడా రష్యా దగ్గర నుంచి చమురును కొనుగోలు చేస్తుంది. మరి చైనా మీద, టర్కీ మీద ఎందుకు సుంకాల మోత మోగించడం లేదు అంటూ కూడా భారత విదేశాంగ శాఖ ప్రతినిధులు డొనాల్డ్ ట్రంప్ని, ఆయన ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. అమెరికా అనుసరిస్తున్నటువంటి ద్వంద్వ ప్రమాణాలను కూడా భారత్ అయితే ఎండగడుతూ ఉంది. రష్యా చమురుని కొనుగోలు చేస్తున్నటువంటి చైనా, టర్కీల మీద సుంకాలు ఎందుకు విధించట్లేదంటూ కూడా ప్రశ్నించింది. ఇక చైనా ఉత్పత్తులపై గతంలో ప్రకటించినటువంటి 145% సుంకాలను అమెరికా ఇప్పటికీ అమలు చేయని విషయాన్ని కూడా భారత్ అయితే ప్రస్తావించింది. దాంతోపాటుగా కేవలం రష్యా దగ్గర నుంచి భారత్ మాత్రమే చమురు కొనుగోలు చేయట్లేదు, చాలా దేశాలు కొనుగోలు చేస్తున్నాయంటూ ప్రస్తావిస్తూనే అసలు రష్యా ఉత్పత్తులను మీరెందుకు కొంటున్నారు అంటూ కూడా అమెరికాని కూడా భారత విదేశాంగ శాఖ ప్రతినిధులైతే ప్రశ్నిస్తూ ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ వైఖరి మాత్రం మారేటువంటి పరిస్థితి అయితే కనపట్టలేదు. ఆయన చెప్తున్న దాని ప్రకారంగా ఈ వాణిజ్య యుద్ధం ఏదైతే ఉందో ఆ విషయంలో, ఈ సుంకాల పెంపు విషయంలో ఆయన మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అనే విధంగా ఆయన వైఖరి అయితే ప్రదర్శిస్తూ ఉన్నాడు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే మరో బాంబు పేల్చారు. భారత్తో చర్చలు ఉండవంటూ ఆయన స్పష్టం చేశారు. అదనపు సుంకాల విధింపు తర్వాత చర్చలు కొనసాగుతాయా అంటే ఎట్టి పరిస్థితుల్లో కొనసాగేటువంటి అవకాశం లేదు అంటూ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించినటువంటి నేపథ్యంలోనే ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోదీ ఒక ఎమర్జెన్సీ మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఆ ఎమర్జెన్సీ మీటింగ్లో ఈరోజు కేంద్ర మంత్రివర్గం మొత్తం కూడా సమావేశం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ సమావేశంలో కీలకంగా భారత్ అమెరికాతో సంబంధాలను కొనసాగించే విధంగా ఎటువంటి వ్యూహరచన చేయాలి, అలాగే కొన్ని కొన్ని అంశాలకు సంబంధించి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరి మీద ఎటువంటి స్పందన ఉండాలి అనే దాని మీద మొత్తంగా ఈరోజు ఈ కేంద్ర కేబినెట్ సమావేశంలో చర్చ జరిగేటువంటి అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఈ కేంద్ర కేబినెట్ సమావేశం తర్వాత అసలు భారత్ వైఖరి ఏంటి, భారత్ అమెరికాతో సత్సంబంధాలను కొనసాగించాలంటే ఎటువంటి వ్యూహాలతో ముందుకు వెళ్తారు, ఎటువంటి వ్యూహాలను అనుసరించాల్సినటువంటి అవకాశం అవసరం ఉంది అనేది కూడా మొత్తం పరిగణలోకి తీసుకొని ఈరోజు చర్చలు అయితే జరుపుతూ ఉన్నారు. ఈ చర్చల్లో భాగంగా తర్వాత అసలు భారతదేశం అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే మనకు ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే డొనాల్డ్ ట్రంప్ మాత్రం నిజంగా దీని మీద ఒక స్పష్టత వచ్చే వరకు అప్పటి వరకు భారత్తో చర్చలు అయితే ఉండవు అంటూ కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. అంటే డొనాల్డ్ ట్రంప్ ఆయన అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. నిజంగా కొంతమంది పట్ల ఆయన చులకన భావంతో ప్రవర్తిస్తున్నారు, ఆ వ్యవహార శైలి అలా ఉంది అంటూ కూడా ఆయన వ్యవహార శైలి మీద ముఖ్యంగా తీవ్ర చర్చ అయితే జరుగుతుంది. ఆయన వైఖరి సరిగా లేదు అంటూ కూడా ఆయన వైఖరిని అయితే ఖండిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు అసలు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి భారత్ ఎటువంటి సమాధానం చెప్తుంది అనేది మాత్రం కేంద్ర కేబినెట్ సమావేశం అయిపోయిన తర్వాత మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. Thank you so much.